హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో ఫెస్టివల్ స్పెషల్ పూర్ణం బూరెల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ బూరెలు అయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి, క్రిస్పీగా సాఫ్ట్గా ఉంటాయి. ఈ బూరెలను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ముందుగా ఒక గిన్నెలోనికి ఒక బౌల్ వరకు పచ్చిశనగపప్పును తీసుకోండి. ఈ పచ్చిశనగపప్పులోనికి సరిపడా వాటర్ని పోసి రెండుసార్లు శుభ్రంగా కడిగి తీసుకున్న తర్వాత మళ్ళీ ఈ శనగపప్పులోనికి మునిగేంత వరకు ఫ్రెష్ వాటర్ని పోసుకొని ఈ గిన్నెపై మూతని ఉంచి ఒక గంట పాటు నానబెట్టుకోండి. గంట తర్వాత చూసినట్లయితే శనగపప్పు మనకి చక్కగా నానిపోయాయండి. ఒక పప్పును చూసి ఇలా నొక్కితే మనకి తెలుస్తుంది, చక్కగా రెండు ముక్కలు అవుతుంది కదా, బాగా నానిపోయాయి. ఇప్పుడు ఈ శనగపప్పులోంచి వాటర్ని వంపేసి తీసుకొచ్చిన తర్వాత ఈ పప్పు అంతటిని కూడా ఇలాగా ఒక కుక్కర్లోనికి వేసుకోండి. పప్పు అంతటిని కుక్కర్లోనికి వేసుకున్న తర్వాత ఏ బౌల్ తోటి అయితే మనము శనగపప్పును తీసుకున్నామో అదే బౌల్ తోటి ఒకటిన్నర బౌల్ వరకు వాటర్ని పోసుకోండి. ఇలా వాటర్ని పోసుకున్న తర్వాత ఈ కుక్కర్పై మూతని ఉంచి మూడు వీల్స్ వచ్చేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించండి. పప్పు ఉడికేలోగా మనము పూర్ణం బూరెల పై లేయర్ కోసం పిండిని కలుపుకుందామండి. పిండి వచ్చేసి నేను ముందుగానే ఒక గ్లాస్ బియ్యానికి ఒక గ్లాస్ మినపగుండ్లని వేసుకొని మూడు గంటల పాటు నానబెట్టుకున్న తర్వాత పిండి రుబ్బి తీసుకున్నానండి. ఇలా రుబ్బి తీసుకున్నటువంటి పిండిలోనికి రుచికి తగ్గట్టు ఉప్పుని వేసుకోండి. అలాగే రెండు స్పూన్ల వరకు చక్కెరని కూడా వేసుకొని ఈ చక్కెర ఉప్పు కూడా పిండిలో కలిసే విధంగా బాగా మిక్స్ చేసి తీసుకోండి. అలాగే పిండిని చూడండి, పలుచుగా కాకుండా మనం ఈ విధంగా గట్టిగా రుబ్బి తీసుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత పిండి చూడండి మరి కొంచెం గట్టిగా ఉంది కదా, అందుకోసం నేను పిండిలోనికి కొంచెం వాటర్ని వేస్తున్నాను. ఇలా వాటర్ని వేసి కలుపుకున్న తర్వాత పిండి బ్యాటర్ చూడండి ఇలాగ రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉండే విధంగా చూసుకోవాలి. పిండి మరీ పలచగా ఉండొద్దండి, ఉంటే మనకి బూరెలు అనేవి చక్కగా రావు. ఇప్పుడు ఈ విధంగా పిండిని కలుపుకున్న తర్వాత ఈ గిన్నెపై మూతని ఉంచి ఒక పావు గంట అరగంట పాటు పిండిని పక్కన పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల మనం వేసినటువంటి చక్కెర అనేది పూర్తిగా కరిగి పిండిలో బాగా కలుస్తుందండి. మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించిన తర్వాత కుక్కర్లోని ప్రెషర్ అంతా నార్మల్గా పోయిన తర్వాత పప్పును చూడండి, ఒక పప్పు గింజను తీసుకొని ఇలాగ మ్యాష్ చేసినట్లయితే చక్కగా మెదిగిపోతుంది కదా, మనకి పప్పు అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ పప్పులో కొంచెం వాటర్ ఉన్నాయి కాబట్టి దీన్ని స్ట్రెయిన్ చేసుకోవడం కోసం అడుగున ఒక గిన్నె పెట్టుకొని పైన లాగా జల్లెడని పెట్టుకొని ఉడికించిన పప్పును అంతా కూడా ఇలా జల్లెల్లోనికి వేసుకోండి. ఎక్స్ట్రా వాటర్ ఏదైనా ఉంటే అడుగున గిన్నెలోకి స్ట్రెయిన్ అవుతుందండి. అలాగే పప్పు కూడా మనకి పూర్తిగా చల్లారాలి. కొంతసేపటికి పప్పు అనేది పూర్తిగా చల్లారిందండి. ఇలా చల్లారినటువంటి పప్పుని ఒక చిన్న మిక్సీ జార్ని తీసుకొని అందులోనికి సరిపడా వేసుకొని మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసి తీసుకొని రావాలి. గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా గ్రైండ్ చేసి తీసుకొచ్చిన తర్వాత ఈ పప్పునంతటిని కూడా ఒక ప్యాన్లోనికి వేసుకోండి. ఇదే విధంగా మిగిలినటువంటి పప్పుని కూడా గ్రైండ్ చేసి తీసుకొని రండి. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసిన పప్పుని కూడా ముందుగా తీసి పెట్టుకున్నటువంటి ప్యాన్లోనికి వేసుకోండి.
అలాగే చూడండి, పప్పును ఉడికించిన తర్వాత స్ట్రెయిన్ చేసుకున్నటువంటి వాటర్ ఉన్నాయి కదా, వీటితో మనము చారు పెట్టుకోవచ్చండి. అలాగే ఇప్పుడు మనము గ్యాస్ ఆన్ చేసే స్టవ్ పై ఇలాగా ఒక చిన్న గిన్నెని పెట్టుకోండి. అందులోనికి మనం ఏ బౌల్ తోటి అయితే శనగపప్పును తీసుకున్నామో అదే బౌల్ తోటి ఒక బౌల్ వరకు తురిమినటువంటి బెల్లాన్ని తీసుకోండి. అలాగే ఒక పావు బౌల్ వరకు వాటర్ని కూడా తీసుకొని లో టు మీడియం ఫ్లేమ్ మీద ఈ బెల్లం అనేది పూర్తిగా కరిగేంత వరకు కరిగించండి. ఇక్కడ నేను తీసుకున్న బెల్లం అనేది శనగపప్పు క్వాంటిటీకి కొంచెం రుచి అనేది సరిపోతుందండి. మీరు ఇంకొంచెం తీపి ఎక్కువగా కావాలంటే మరొక హాఫ్ కప్పు వరకైనా మీరు బెల్లాన్ని వేసుకోవచ్చు. ఈ విధంగా బెల్లం అంతా పూర్తిగా కరిగిన తర్వాత ఈ కరిగినటువంటి బెల్లాన్ని మనం ముందుగా గ్రైండ్ చేసి ప్యాన్లోనికి తీసుకున్నటువంటి పప్పులోనికి స్ట్రెయిన్ చేసి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ప్యాన్ని స్టవ్ పై పెట్టి లో టు మీడియం ఫ్లేమ్ మీద ఇలా కలుపుతూ బెల్లం అంతా కూడా పప్పులోనికి కలిసే విధంగా మిక్స్ చేస్తూ ఉడికించండి. ఇలా బెల్లం వాటర్ అంతా కూడా ఉడికించినటువంటి పప్పులోనికి కలిసే విధంగా ఇలాగ బాగా మిక్స్ చేస్తూ లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి మంచి ఫ్లేవర్ కోసం ఒక పావు స్పూన్ వరకు యాలకుల పౌడర్ని వేసుకోండి. అలాగే ఒకటి రెండు స్పూన్ల వరకు నెయ్యిని కూడా వేసుకొని ఈ నెయ్యి అంతా కూడా పిండిలో కలిసే విధంగా మరొకసారి ఈ పూర్ణంలో కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోండి. ఇలాగ మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్ మీదనే కుక్ చేసుకుంటూ ఉండాలండి. ఇలా కుక్ చేస్తున్నప్పుడు పూర్ణం చూడండి బాగా ఉడికి ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఈ విధంగా సపరేట్ అవుతున్నప్పుడు గ్యాస్ ఆపేసుకొని ఈ పూర్ణం ఉన్నటువంటి ప్యాన్ని కింద దింపుకొని పూర్ణాన్ని కొంచెంసేపు చల్లారనివ్వాలి. చల్లారినటువంటి పూర్ణాన్ని ఇప్పుడు కొంచెం కొంచెంగా చేతిలోకి తీసుకుంటూ మీకు ఎంత సైజులో అయితే మనకి పిండి ముద్ద అనేది కావాలో అంత సైజులో ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా బాల్ లాగా ప్రిపేర్ చేసి తీసుకోవాలండి. ఇదే విధంగా పూర్ణం అంతటిని కూడా చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పూర్ణాలతోటి మనం పూర్ణం బూరెల్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఈ పూర్ణం బాల్స్ని పక్కన పెట్టుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి పిండి బ్యాటర్ని చూద్దాం చూడండి. ఇప్పుడు ఈ పిండి బ్యాటర్ని మరొకసారి కలుపుకొని ఈ పూర్ణం బూరెలు అనేవి మనం అప్పటికప్పుడు ప్రిపేర్ చేస్తాం కాబట్టి అవి కొంచెం పొంగుతూ రావడం కోసం ఇందులో ఒక పావు స్పూన్ వరకు వంట సోడాని కూడా వేసుకొని మరొకసారి పిండిని బాగా ఇలాగా మిక్స్ చేసి రెడీగా పెట్టుకోండి. అలాగే మరొక పక్కన గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ఇలాగా ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోసుకొని ఆయిల్ని బాగా కాగనివ్వండి. ఆయిల్ కాగుతూ ఉండగా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి పూర్ణం బాల్ని ఒక్కొక్కటిగా తీసుకొని పిండి బ్యాటర్లోనికి ఇలాగ డిప్ చేసి ఒక్కొక్కటిగా కాగుతున్నటువంటి ఆయిల్లోనికి వేసుకోవాలి. ఇలాగా ఒకదాని తర్వాత ఒకటి ప్యాన్లోని ఆయిల్లోనికి పట్టిన వేసుకున్న తర్వాత వీటిని వెంటనే కదపకుండా ఒక నిమిషం పాటు ఇవి కాలిన తర్వాత మెల్లగా గరిటెతోటి మరొక వైపుకి టర్న్ చేసుకుంటూ వీటిని అన్ని వైపులా క్రిస్పీగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాలనిచ్చి ఈ విధంగా కాలిన తర్వాత వీటిని మనము ఆయిల్లోంచి వేరొక బౌల్లోనికి తీసుకోవాలి.
ఇలాగా అన్ని పూర్ణం బూరెల్ని ఆయిల్లోంచి తీసేసుకోవాలండి. చూస్తున్నారు కదా, పూర్ణం బూరెలు అయితే చక్కగా మంచి రౌండ్ షేప్లో బాగా వచ్చాయి. ఇప్పుడు అదేవిధంగా చేయితోటి వేయడం కష్టము, ఆయిల్ కాలుతుంది అని భయం ఉన్న వాళ్ళకి ఇలాగా మనము గరిటెతో కూడా వేసుకోవచ్చండి. పూర్ణం బాలను తీసుకొని పిండిలోనికి ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి అంతటిని కోట్ చేసి ఒక్కొక్క పూర్ణం బాలను తీసుకొని ఇలాగ గరిటెతోటి ఆయిల్లోనికి ఈజీగా ఇలాగ డ్రాప్ చేసుకోవచ్చండి. చేయితో కాలుతుందని భయం ఉన్న వాళ్ళు ఇలాగ గరిటెతో కూడా ఈజీగా వేసుకొని మనం ఈ పూర్ణం బూరెలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా పూర్ణం బూరెలు అన్నింటినీ వేసుకున్న తర్వాత వీటిని కూడా మీడియం టు హై ఫ్లేమ్ మీద అన్ని వైపులా క్రిస్పీగా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చినాక వీటిని కూడా ఆయిల్లోంచి ప్లేట్లోనికి తీసుకోవాలి. ఓకే అండి, చూసారు కదా పూర్ణం బూరెల్ని మనం ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. ఈ బూరెలు అయితే చక్కగా మంచి కలర్లో కాలాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. అయితే బెల్లం అనేది మీరు కొంచెం తీపి ఎక్కువ కావాలంటే మరొక హాఫ్ బౌల్ వరకు అయినా వేసుకోవచ్చండి. ఈ పూర్ణం బూరెలు అయితే వేడి మీద కొంచెం క్రిస్పీగా ఉన్నాయండి, ఆరిన తర్వాత అయితే కొంచెం మెత్తబడతాయి. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం మన Sahithya Raju's kitchen channel subscribe చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.